నరసరావుపేట సబ్ జైలు వద్ద మాజీ మంత్రి విడుదల రజిని కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. రాష్ట్ర వ్యాప్తంగా ycp కార్యకర్తలు, నేతలపై తప్పుడు కేసులు పెట్టడం కోసమే రెడ్ బుక్ ఓపెన్ చేశారన్నారు. అబద్ధపు హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు. ఆ హామీలను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే మా కార్యకర్తలపై కేసు పెడుతున్నారన్నారు. చిలకలూరిపేటలో మా కార్యకర్త రాకేష్ని అన్యాయంగా అరెస్టు చేశారన్నారు. కూటమి ప్రభుత్వ నేతలు ప్రజలకు చక్కటి అందమైన కట్టుకథలు చెబుతున్నారని విమర్శించారు. ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఆదేశాలతోనే పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు. చిలకలూరిపేటలో అసలు జరగని విషయానికి కేసు కట్టారన్నారు. చిలకలూరిపేట పోలీసులు బీఎన్ఎస్ సెక్షన్ని సైతం దుర్వినియోగం చేస్తున్నారన్నారు. క్రైమ్ జరిగిన అదే రోజు రాకేష్ గుంటూరులో ఉన్నారని, ఇదే కేసులో పనింద్ర అనే వ్యక్తికి సంబంధం లేకపోయినా ఇరికించారన్నారు. కూటమి ప్రభుత్వం పిచ్చి పరాకాష్టకి చేరిందని అనేదానికి ఈ కేసు ఉదాహరణ అని తెలిపారు. రాకేష్ అనే వ్యక్తి నాకు వ్యక్తిగత టార్గెట్ అని ఎమ్మెల్యే పుల్లారావు చెప్పారన్నారు. పోలీసులు అత్యుత్సాహం చూపిస్తే పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తాం, తప్పు చేసిన పోలీసులను తప్పకుండా న్యాయస్థానంలో నిలబెడతామన్నారు. రాజకీయ నేతల మెప్పు కోసం పోలీసులు పాకులాడొద్దు, నా మీద, నా కుటుంబ సభ్యులపై కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందన్నారు విడుదల రజిని. పోలీసులారా గుర్తుపెట్టుకోండి, ఈ పాపాలకు ఎందుకు పాల్పడ్డామా అని మీరు బాధపడే రోజు వస్తుందని వార్నింగ్ ఇచ్చారు విడుదల రజిని.